జనార్దన్ డల్గా ఉంటాడు. అది చూసిన మహాలక్ష్మి, ఏంటి జన డల్గా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా బ్రాస్లెట్ కనిపించట్లేదు మహా అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఒక్కసారి విద్యాదేవి టీచర్ రూమ్కి వెళ్ళి చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ప్రీతి, రామ్ ఇద్దరు కూడా సుమతి రూమ్కి వెళ్తారు. ఇక సుమతి రూమ్లో రామ్ ఒకవైపు, ప్రీతి ఒకవైపు వెతుకుతూ ఉంటారు. ఏమీ కనిపించకపోవడంతో ఇక సుమతి బ్యాగ్ అక్కడ ఉంటే ప్రీతి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. దానిలో బ్రాస్లెట్ కనిపిస్తుంది. అన్నయ్య, బ్రాస్లెట్ ఇదిగో ఈ బ్యాగ్లోనే ఉంది అని చెప్పేసి ప్రీతి చెప్తుంది. ఇక ప్రీతి బ్రాస్లెట్ తీసుకొని మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వెళ్ళి, పిన్ని బ్రాస్లెట్ దొరికింది, ఆవిడ బ్యాగ్లోనే ఉంది అని చెప్పేసి ప్రీతి చెప్పడంతో ఇక అందరూ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక ప్రీతి సుమతి బ్యాగ్లోనే బ్రాస్లెట్ దొరికింది అని చెప్పడంతో సుమతి, సీత షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత ఏం చేయబోతుంది? మహాలక్ష్మియే కావాలని సుమతి బ్యాగ్లో బ్రాస్లెట్ పెట్టినట్టు ఎలా తెలుసుకుంటుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.